హాయ్ అండి, welcome to my channel Sunanda's Diaries and vlogs అండి. ఇది నిన్నటి వీడియోకి కొనసాగింపేనండి. మీకు తెలుసు నిన్న మా ఇంట్లో పండుగతో పాటు ఏం జరిగిందన్నది. యాక్చువల్గా నిజానికి మా అమ్ములుకి మేము వడిబియ్యం అయితే వేసి వే వేయాలి. కాకపోతే మా అమ్ములు మా పెద్దమ్మ ఉన్న కాలంలో చాలా రోజుల గ్యాప్ వచ్చింది తన సెకండ్ బాబు తర్వాత అని. మా అమ్ములు వడిబియ్యం వేసుకోవడానికి ఇష్టపడరు అనమాట. బట్టలు మాత్రం తీసుకుంటారు, అదే అలవాటుగా కొనసాగుతూ వస్తుంది. ఎందుకంటే చాలామందికి డౌట్ వచ్చిండొచ్చు, వడిబియ్యం వేయకుండా బట్టలు పెట్టడం ఏందనేది. అదే అండి విషయము. అప్పుడు సిచ్యుయేషన్స్ బాగలేక, కొద్దిగా మా పెద్దనాన్నగారు లేక, మా పెద్దమ్మకు కొంచెం కష్టంగా అయ్యి వడిబియ్యం అనేది జరగలేదన్నమాట. అందుకని మామూలు ఇంకా దాన్ని పక్కన పెట్టేసేసింది. ఇంకా ఇక్కడ ఏమైందంటే ఈరోజు విషయానికి వస్తే మా అమ్మ మా చిన్నమ్మ అంటే మా అమ్ములు ఆడపడుచు వయసు రీత్యా పెద్దది కాబట్టి సంజమ్మ అంతా నువ్వే దగ్గరుండి చెయ్యి అని చెప్పింది. ఎందుకంటే మనము ఆ పిన్నికి ఇచ్చే రెస్పెక్ట్ అది కాబట్టి నేను బట్టలు మేము పెట్టినా కూడా మా పిన్నమ్మతో చేయించామంతా. చూడండి అలా అన్నీ చేసేసి బ్లెస్సింగ్స్. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే అండి అందరూ ఇట్లా చిన్న ఫంక్షన్ ఇది, మరి చాలా అంతా కలిసి పది మంది కూడా అటెండ్ అవ్వలేదు ఈసారి మాత్రం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మా ఇంట్లో కూడా కొన్ని సాడ్ ఇన్సిడెంట్స్ జరగడం వల్ల అందరూ వేరే వేరే ఊళ్ళ నుంచి రాలేదు కాబట్టి కేవలం మా అమ్ములు వాళ్ళ ఆడపడుచులు మాత్రం పిలిచామంతే. యాక్చువల్గా అందరూ చిన్న ఫంక్షన్కైనా అందరం గ్యాదర్ అవుతామండి. మేము చెప్పాము కదా మీకు ఆల్రెడీ పండుగ ఒకచోటే చేసుకుంటామని. ఇది మరీ వెరీ సింపుల్గా ఉంది. తర్వాత మా మామయ్య, మా అత్త, మా మేనమామ అండి. మా మేనమామ గారు మాకు నాన్నగారు తర్వాత నాన్నగారు లాంటి వాళ్ళండి. మా ప్రతి కష్టము సుఖంలో మా మేనమామ గారి పాత్ర చాలా ఉంది. కాకపోతే ఇక్కడ మా మేనమామకు మా మేనత్తకి ఇద్దరికి ఆరోగ్యాలు బాగాలేవు. మా మేనత్తకు టూ మంత్స్ అయింది నీ సర్జరీస్ చేపించి. మా మా మామయ్యకి బ్యాక్ పెయిన్ చాలా సివియర్గా ఉంది. అయినా కూడా ఇక్కడ అమ్ములకు బట్టలు పెట్టే కార్యక్రమంలో మేనమామ పాత్ర తప్పకుండా ఉండి ఉంటుంది అన్న ఉద్దేశంతో మా మామయ్య మా అత్తయ్య పొద్దునే వచ్చేసారని. తర్వాత నేను మా వారు, ఇక్కడ నేను మా వారు మా బావ అమ్ములు మేమంతా దగ్గర దగ్గర అంతా కలిసి ఒక ఆరు ఏడు నెలల తేడాతో ఉంటాం కాబట్టి అందరము బంధుత్వం కన్నా కూడా ఫ్రెండ్స్గా ఎక్కువగా ఉంటాము. కాబట్టి అమ్ములకు బ్లెస్సింగ్స్ చేస్తా కూడా మా వారు ఏదో మాట్లాడుకుంటున్నాం, నవ్వుకుంటున్నాం మేము. తర్వాత పల్లె నుంచి వచ్చిన వీరయ్య వాళ్ళ ఫ్యామిలీ అంటే మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు అనమాట. మా చిన్నమ్మకి ముగ్గురు ఆడపిల్లలు ఉండేవాళ్ళు, పెళ్ళిళ్ళు అయిపోయి అందరు వెళ్ళిపోయారు. వాళ్ళని రీప్లేస్ చేశారు మళ్ళీ ముగ్గురు మనవరాళ్ళు అనమాట. భాగ్య ఇంటికి తగిన కోడలు, పల్లెటూరులో ఉండి అన్ని పాడి పశువులు అంతా మొత్తం అంతా పొలాలన్నీ ఏక అంతా బాగా తోడునీడగా ఉంటుంది మా భాగ్య మా వీరయ్యకి. చూడండి ముగ్గురు పిల్లలు, పిల్లలు చక్కగా మోడల్ స్కూల్స్లో చదువుకుంటున్నారు. ఇదండి వాళ్ళ ఫ్యామిలీ. ఇలా ఇదైన తర్వాత అందరం మనం తప్పకుండా ఫొటోస్ తీసుకోవాలండి. ఏ ఫంక్షన్ అయినా కూడా చూడండి జ్ఞాపకాలు మా అమ్మ మా అత్త మా చిన్నమ్మ అనమాట. ఈ ఫొటోస్ అనే కార్యక్రమం అనేది మనము అప్పుడు తీసుకునేటప్పుడు కొంతమందికి ఎగతాళిగా ఉంటుంది, కొంతమంది నవ్వుతారు మామూలుగా ఇన్ జనరల్. కాకపోతే ప్రతి ఒక్కరు మనం మిస్ అవ్వకుండా తీసుకోవాలండి, ఇవే జ్ఞాపకాలు. తర్వాత మా బావగారి వంతు వచ్చిందండి. మా బావగారు కూడా దీర్ఘ సుమంగళి భవ దీర్ఘాయుష్మాన్ అని బ్లెస్ చేశారు. నేను మా వారు మా బావగారు కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇవి మధురానుభూతులు అండి, ఇవి ఎప్పటికీ చెరిగిపోవు అనమాట మనకి. ఎందుకంటే తర్వాత మనము ఒక ఏజ్లో కూడా చూసుకోవడానికైనా సరే మన మెమొరీస్ అనేవి మనకు చాలా స్వీట్గా ఉంటాయండి. ఇవన్నీ జ్ఞాపకాలు, ఇవి లేకపోతే అసలు మనం ఏమీ గుర్తు కూడా ఉండదన్నమాట మనకి. మా బావ మా అక్క కలిసి వాళ్ళ అక్కగారి అంటే చిన్నమ్మ ఆశీస్సులు తీసుకుంటున్నారు.
అంతా అయిపోయిన తర్వాత ఇంకా మీ అందరికీ తెలిసిన విషయమే, మా బావగారిని కూర్చోబెట్టాము. బావగారికి బట్టలు కార్యక్రమం లేదు అని ముందే చెప్పాము కాబట్టి ఈ సూట్ కేసులు తీసుకొని ఇంకా సడన్గా బయలుదేరని చెప్పి మా వారు ఒక పక్కన ఎగతాళిగా చేస్తూ ఆయన ఒళ్ళో ఆ బ్యాగ్ పెడుతున్నారు. చూడండి, మా పాప ఈ రెండు క్యాబిన్ బ్యాగ్స్, రెండు ట్రాలీ బ్యాగ్స్, ఎందుకంటే మా అమ్ములకు మా బావకి తప్పకుండా అవి యూజ్ అవుతాయి. ఇంకా కావాలి యాక్చువల్గా, కాకపోతే మన బావగారికి బట్టల కార్యక్రమం లేదు కాబట్టి స్వీడన్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆ రోజైనా మళ్ళీ వీళ్ళు కొనాల్సి ఉంటుందన్న ఉద్దేశంతో ఇవి అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టింది మా పాప. అన్నీ ఒకే కలర్లో ఉండేటట్టుగా చాలా బాగున్నాయండి ఇవి. తర్వాత ఇంకా మా బావగారికి ఇచ్చిన కార్యక్రమం అయిపోయిన తర్వాత మా బావగారు చాలా thanks చెప్పారు, చాలా బాగా నచ్చిందని చెప్పారు. ఇక్కడ మా అత్తగారికి, అంటే మన ఇంటికి వచ్చిన అందరికీ మనం తాంబూలం ఇవ్వాలి కదండి, మా అత్తగారితో స్టార్ట్ చేశాము. మా వారి వంగలేకపోతున్నారు కాబట్టి అందరికీ నేనే కాళ్ళకు మొక్కుతున్నాను. సేమ్ మా చిన్నమ్మకి, మా అత్తకి అయిపోయిన తర్వాత భాగ్యకి, ఎందుకంటే మనం తాంబూలం ఇవ్వాలి కదండి మన ఇంటికి ఫంక్షన్స్కి వచ్చినప్పుడు వాళ్ళంతా అంతా అయిపోయిన తర్వాత మా భాగ్య కూడా అందరినీ అందరికీ బ్లెస్సింగ్స్ తీసుకుంది. తర్వాత ముఖ్యమైన కార్యక్రమం అండి మెటల కార్యక్రమం, మా మేనమామ చేత పెట్టించాలి. కాకపోతే ఈరోజు ఈ మెటలు ఏమోనండి మహా గట్టిగా ఉన్నాయండి, మా వల్ల కాలేదు ఇవి, వీటిని సాగవీకడం అనమాట. అందరము కలిసి నేను, మా మామ, మా బావ, లాస్ట్కి మా మా వారు కూడా రంగంలోకి దిగారు. అందరం కలిసి వాటిని కొద్దిగా వెడల్పు కొద్దిగా లాగడం అనేది మాకు అంత కష్టమైపోయింది. మొత్తం మీద ఇద్దరు మా మా మామయ్య కింద కూర్చోలేరు, మా అమ్ములు కింద కూర్చోలేరు కాబట్టి ఇలా స్టూల్ పైన అరేంజ్ చేశాను కాళ్ళు పెట్టి. కాకపోతే అది కష్టంగా ఉన్నాయి, చాలా కష్టంగా. మా వారు కూడా రంగంలోకి దిగారు చూడండి. కానీ మా అమ్ములో కొంచెం జస్ట్ ఓపెన్ చేస్తే చాలే, మళ్ళీ కటింగ్ ప్లేయర్తో బిగించుకుందాం బావతో అని చెప్పి అలా పెట్టి ఇంకా చాలు, ఇంతకంటే ఎక్కువ వద్దు ఇప్పటికీ, ఇంకా చాలు, అంత అంతవరకే చాలు, ఇవి ఎక్కువ నొక్కలేకపోతున్నాం, మనం ప్రెస్ చేయలేకపోతున్నాం అనమాట. ఇంకా చాలా అని చెప్పింది మామూలు, ఇంకా చాలు మనం చేస్తాంలే అని చెప్పి. తర్వాత ఇలా ఫొటోస్ దిగామండి. ఇంకా తర్వాత మా బావ వంతు వచ్చింది. మా బావగారు ఆ మెటల్ని కటింగ్ ప్లేయర్ తీసుకొని చక్కగా టైట్గా బిగించారు. తర్వాత ఇంకేముందండి, అందరు ఇలా మాట్లాడుతున్నారు. కొంతమంది అదే మా బావ ఆ మెటల్ని పెడుతుంటే మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ లేడీస్ బావ ఆ పని చేసుకుంటున్నారు, నేనేమో ఇంకా భోజనానికి ఏర్పాటు చేద్దామని చూస్తున్నాను. ఇదండి ఈరోజు కార్యక్రమం. ఇలా అయితే మాత్రము చాలా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా, పండగ కన్నా ఎక్కువ ఆనందంగా గడిచిపోయిందండి. కాబట్టి పండగ అంటే కేవలం మనం చేసుకొని తినడం కాదు, అందరం కలిసి చేసుకోవడంలో ఆనందం ఉందని నేను అనుకుంటానండి. Thank you for watching. Please like, share and subscribe.